ఒక సామెత ఉంది ఎవడో కన్నా బిడ్డకి నేనే అన్నాడు అంటే ఎవడో ఎవడో కన్నా బిడ్డకి నేనే తండ్రి అని కొంతమంది ఉంటారు వాళ్ళ గురించి మనం మాట్లాడటం అనవసరం దాని గురించి ఏం జరిగిందో మీకు తెలుసు నాకు తెలుసు పద్నాలుగు పంతొమ్మిది మధ్య ప్రయత్నం జరిగింది కానీ టెన్త్ షెడ్యూల్లో ప్రాపర్టీస్ విభజన కాలే మండికేసి కేసీఆర్ వాళ్ళు మండికేసి ఆస్తుల విభజన జరగనీయలే ఇదే కాదు ఇంకా చాలా సంస్థలు ఉన్నాయి అక్కడ ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కటి కొలుక్కు వస్తూ ఉంది మొదటి నుంచి అప్పటి నుంచి కూడా అడిగాం ఈ షెడ్యూల్ తేలిన తర్వాత చేద్దామని ఆయన రామారావు చంద్రబాబు గారితో కూడా అనేక సార్లు మాట్లాడాం ఎందుకంటే ఇవాళ చాలామంది మేమే ఏం పొడిచారు ఏం పొడిచారు మీరు ఏం చేశారు సంవత్సరంలో ఏం ఒక డబ్బాలు కట్టుకోవడం ఫ్లెక్సీలు కట్టుకోవడం ఏం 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 సాధించారని మాట్లాడతారు ఇవాళ బొమ్మూర్ కాంప్లెక్స్ ఇట్ ఈజ్ మై బ్రెయిన్ చైన్ బొమ్మూర్ కాంప్లెక్స్ నాట్ వన్ సో మెనీ ఇన్స్టిట్యూషన్స్ ఆర్ దేర్ రామారావు గారు తెలుగు భాషకు పట్టం కట్టాలని విశ్వవిద్యాలయం పెట్టాలన్నప్పుడు రాజమహేంద్రవరం కేంద్రంగా ఆంధ్ర యూనివర్సిటీ పెట్టాలని తీసుకున్న భూములు ఉన్నాయి మర్చిపోకండి ఇవాడు ఏదైతే తెలుగు విశ్వవిద్యాలయం పెట్టామో ఆ భూములు ఆంధ్ర విశ్వవిద్యాలయం కోసం సేకరించిన భూములు అన్నాడు పీడబిలిటీ ల్యాండ్స్ తర్వాత విశాఖపట్నానికి వెళ్ళింది విజయవాడ రాజమండ్రి కాకుండా ఆంధ్ర విశ్వవిద్యాలయం విశాఖపట్నం వెళ్ళింది ఫలితంగా తెలుగు విశ్వవిద్యాలయం పెడదామన్నప్పుడు భూములు చూడమన్నారు రామారావు గారు చూడమన్నప్పుడు నేను చూశాను నూట తొంభై ఎకరాలు ఆ ప్రాంతం అంతా కూడా దాన్ని రామారావు గారు స్వహస్తాలతో స్కెచ్ చేశారు ఒక తెలుగు విశ్వవిద్యాలయం బాల మహిళా ప్రగతి ప్రాంగణం ఒక ఉమెన్స్ ఐటీఐ డైటు అదేవిధంగా ఒక బాయ్స్ ఎస్సీ బాయ్స్ పాలిటెక్నిక్ కళాశాల నిర్మతి కేంద్రం లాంటి కేంద్రాలు వచ్చాయి అవన్నీ రాబట్టే ఇవాళ కలెక్టరేట్ ఉన్న ప్రాంతం అంతా కూడా ఆ రోజు రామారావు గారు స్వహస్తాలతో మ్యాప్ చేసి సంతకం పెట్టిచ్చిన ప్లాన్ అది వీళ్ళకేం తెలుసు నిన్నగాక మొన్న వచ్చిన వాళ్ళకి ఆ రోజు చరిత్ర అది ఎనభై ఐదులో మొదటిసారిగా క్రాంతి పదం పనుల పరిశీలనకు వచ్చినప్పుడు శంకుస్థాపన చేశారు ఎనభై ఐదులో నేను ప్లానింగ్ బోర్డులో ఉన్నాను ప్లానింగ్ బోర్డు ఉపాధ్యక్షుడు ఉన్నప్పుడు పెట్టి ఆయన గీసింది అది ఒక శాటిలైట్ సిటీ శాటిలైట్ సిటీకి రూపకల్పన చేసి స్లమ్స్ అన్ని క్లియర్ చేసిన చరిత్ర తెలుగుదేశం నానాటిది నేటిది కాదు పేద ప్రజలు గడుతున్న ఇళ్ళు మల్టీ లెవెల్లో గట్టింది తెలుగు రాజమండ్రి కేంద్రం మర్చిపోకండి ఆ రోజున ఇంద్రారెడ్డి గారితో తెచ్చి స్టార్ట్ చేశాం మంగళవారంపేటలోను బొగ్గుల దెబ్బలో కూడా ఇంటి మీద ఇల్లు కట్టే సిస్టం ఇవాడు వచ్చిన వ్యాంబే హౌస్ సిస్టం ఆనాడే మొదలు పెట్టాం ఎన్నో ఇళ్ళు కట్టాం చాలా బేటలు క్లియర్ చేశాం తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో కూడా రౌత సూర్యప్రకాశ్ రావు గారు టైంలో కూడా కొన్ని వ్యాంబే ఇళ్ళు కట్టారు మనం కాదనిలేని కొన్ని స్థలాలు క్లియర్ చేసుకొని ఆదమ్మ దెబ్బలు లాంటివి మొదలు పెట్టాం ఆ రోజు చరిత్ర మీ ప్రెస్ వాళ్ళకి కూడా ఇచ్చాం దాంట్లో ఆదమ్మ దెబ్బలు ఒక బ్లాక్ కట్ ఇచ్చాం ప్రెస్ వాళ్ళకు కూడా ఇవాళ మేమేదో పోసాం మేమేదో చేసాం ఎవరిని అవమానపరుస్తారా మీ తాతలు దిగరావాలన్ను అవమానపరచాలంటే చరిత్ర బుచ్చి చోత చరిత్ర రాజమండ్రి చరిత్రతో బుచ్చి చౌత మమేకమై ఉన్నాడు మర్చిపోపా రాజమండ్రి అభివృద్ధిలో మమేకమై ఉన్నాడు ఒక రోజు మీటింగ్ పెడతాం సుబ్రహ్మణ్య మైదానంలో ఏం జరిగిందో ఐటెం వైజ్గా చెప్పుకొస్తారు ఐటమ్ వైజ్గా బుర్ర జ్ఞానోదమయ్యేలాగా మీరు ఎప్పుడు చేసేటప్పుడే రాష్ట్ర ప్రభుత్వ గ్రాంట్ యూనివర్సిటీ గ్రాంట్స్ తీసుకుంటాం దానికి ప్రయారిటీ ఉంది ఎందుకంటే తెలివి తక్కువ దద్దమ్మ పనులు చేసినాయి గత ప్రభుత్వాలు దాన్ని తీసుకొచ్చి కొన్ని స్థలాలు కేటాయింపు చేశారు మొన్న కూడా కలెక్టర్ గారికి వద్దన్నాను అగ్రికల్చర్ కాలేజీకి నాయక్ పర్మిషన్ రావడం కోసం దాన్ని ఇవ్వాల్సి వచ్చింది ఒక పది ఎకరాలు భూమి కొంత తీస్తున్నాం అక్కడ ఆక్రమణకు గురైన తీమన్నాం మొన్న నేను ఇప్పుడు వీళ్ళకి ఏం తెలుసు మేం చేసాం మేం చేసామని చెప్పుకునే బాబు కొడుకులు చరిత్ర ఎవడ తెలియదు కానీ నేను చెబుతున్నాను ఆ రోజున ల్యాండ్ ఆల్రెడీ సర్వే చేయించాను గత మూడు నెలలుగా సర్వే జరుగుతుంది మూడు నెలలుగా సర్వే జరుగుతుంది భూమి అంతా కూడా ఆక్రమణ అని తీయండి ఎవడైనా గ్యాస్ స్టేషన్కి వాటి మధ్య ఇస్తారాయా రిలయన్స్ గ్యాస్ సెంటర్ అక్కడ ఇచ్చారా శ్మశానం ఇచ్చారా ఏంటనమ్మ శ్మశానం అక్కడ పెడతారా ఎవడైనా బుద్ధి జ్ఞానం ఉన్నాడు చేసే పని అయినాది శ్మశానం పాలిటెక్నిక్ కాలేజీ పరంగా పెట్టారు ఇవాళ వేస్ట్ మేనేజ్మెంట్ ప్లాంట్ నిర్వీర్యమైపోయింది తవలేశ్వరానికి ఇది ఇది ఈ సంవత్సరం నే నేను అసెంబ్లీలో రైజ్ చేశాను అసెంబ్లీలో రెండు సార్లు రైజ్ చేసాం లోకేష్ గారితో చాలా సార్లు మాట్లాడాం సరే ఎవరెవరు మాట్లాడారో నాకు మాట అందరూ మాట్లాడితే సంతోషమే ఎందుకంటే క్యాబినెట్లో ఉన్నారు కనుక దుర్గేష్ గారికి ముందు తెలుస్తుంది ఏం జరుగుతుంది కేబినెట్లోకి వస్తుంది కనుక ఆయన తెలిసి ఉంటుంది తెలుసు తప్పేం లేదు తప్పేం ఉంటుంది నేను ఏమంటానంటే మేము పొడి చేసాం ఈడ్ చేసాం ఏదో ఏం పొడిచాడో తర్వాత చూద్దాం రాజమండ్రిలో సంవత్సరంలో గత ప్రభుత్వంలో విర్రవీగాడు ఒక నాయకుడు ఏమైపోయాడు ఈ విర్రబీగ నాయకులు కూడా విరబీగుడు బురక్కోకుడు అయిపోతుంది రాబోయే రోజుల్లో ఇట్లా జరిగితే రెండే రెండు ఇవాళ ఏదైనా జరిగిందంటే మొన్న పురుష అంత ముందు పురుషాల డెవలప్మెంట్ జరిగింది మొన్న పురుషాలకంటే మొన్న పురుషాలకు కొన్ని రేవులు మాత్రమే చేయగలిగాం అంతకుముందే రోడ్లన్నీ వైడెనింగ్ కానీ సెంట్రల్ డివైడర్లు కానీ లేక సెంట్రల్ లైటింగ్ కానీ అన్ని ఆ రోజులే తెచ్చాం ఇవాళ కొత్తగా రోడ్ చేసి ఎడబ్ చేసిన ఉందా ఒక రోడ్డు జంక్షన్ కొత్త క్యాంటీన్లు పెట్టారు రోడ్డు జంక్షన్లో క్యాంటీన్లు ఏంటయ్యా బుద్ధి జ్ఞానం లేకపోతే కన్నా ఉండాలి ప్రజాప్రజల కన్నా ఉండాలి పేదవాడు గుర్తుకొచ్చేదాడు పేదవాడే గుర్తుకొస్తాడు రోడ్ల మీద తీయాలంటే పెద్ద పెద్ద ఆక్రమణలన్నీ తీసేయాలి నేను చెప్పాను నేను వెరీ క్లియర్ ఆక్రమణలు తీసేయండి పుష్కరాల నాటికి నేను రోజు అధికారులతో కలిసినప్పుడల్లా మాట్లాడుతున్నాను మీతో రాట్లా మీడియాకి రాదు ప్రతి అధికారితో ప్రతి డివిజన్తో మాట్లాడతా ప్రతి దాని మీద సమస్య మీద మాట్లాడతాం గైడ్ చేస్తా ఉన్న అనుభవాన్ని గైడ్ చేస్తా అధికారికి తెలుసు అది అధికారులను గైడ్ చేస్తాం నాలెడ్జ్ ఆ రోజునే ఉన్న తక్కువ నిధులతో అభివృద్ధి చేశాం మర్చిపో గౌతమి నందనం మొదలు పెట్టాం బేతవాళ్ళ రామమ్మ గారిని పేరు అడిగాను ఆ రోజున ఏ పేరు పెడితే బాగుంటుంది అంటే గౌతమి నందనమని ఇస్తే మార్కండేశ్వర టెంపుల్ ఎదురుగా పెట్టిన పార్క్ ఆనాటి ఆ తర్వాత పివి నరసాల పార్క్ కూడా పుష్కరాల్లో బండి ఏర్పాటు చేసాం బండి ఏర్పాటు చేసి చేసిన పైదాకా వచ్చి ఆగింది ఆనాడు పెట్టిన విగ్రహాలు అయితే మీరేం పెట్టారే రాజరాజ నరేంద్రుడు కానీ ఎన్టీ రామారావు గారి విగ్రహాలు కానీ పంతులు గారి విగ్రహాలు కానీ దామెర్ల రామారావు గారి విగ్రహాలు కానీ గరికిపాటి రాజారావు గారి విగ్రహం కానీ అన్ని సుబ్రహ్మణ్యం బ్రహ్మదోస సుబ్రహ్మణ్యం గారి విగ్రహాలు నేను తెచ్చినాయే